Praise the Lord. e roju devuni vagdanamu, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. వాక్యమును పరిశీలన చేసుకుందాం. ఈ విషయంలో దేవుణ్ణి మాత్రమే నమ్మాలి. ఎందుకంటే సమస్తమును సృష్టించిన వాడు దేవుడు. భూమి దాని సంపూర్ణతయు దేవదేవునివే. ఆ మంటి నుండే నరుడును సృష్టించింది. కావున మనుష్యుడు నరుడును నమ్ముట కంటే Jehovah ను ఆశ్రయించుట మేలు. ఆయన మాత్రమే ప్రతి మనుషుని హృదయ అంతరంగంలో తెలిసినవాడు. అందుకే ఆయనను నమ్ముకొనుడి, మన ప్రతి కార్యములను ఆయనే నెరవేర్చును. ఆయనను నమ్ముకుంటే మనిషి హృదయంలో ఏ కార్యమునైతే ఆశిస్తాడో వాటిని నెరవేర్చుతానని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. అయితే మన కార్యం నెరవేరాలంటే మనుషుడు హృదయపూర్వకంగా ఆయనను నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఈ విధంగా ఉండగలిగితే మన ప్రతి కార్యమును ఆయన నెరవేరుస్తానని వాగ్దానం చేయుచున్నాడు. దేవునికి స్తోత్రం.